ఏం రేట్ చెప్పినారన్నా జత?
ఇరవై ఆరు వేలు చెప్పినా.
ఇరవై ఆరు వేలు చెప్పినావా?
ఎట్లా?
ఇరవై.
ఇరవై ఆరు వేలు.
ఇరవై ఆరు వేలు జత. జత పొట్టేళ్ళు ఇరవై ఆరు వేలు అయితే ట్వంటీ సిక్స్ థౌజండ్ జోడి.
ఎంత అడిగిరే?
ఇరవై మూడు వేలు అడుగుతాను.
అడుగుతున్నారు అడుగుతున్నారు.
ఇరవై మూడు వేలకి. ఎవరు అన్నోళ్ళ అడుగుతుండేదా? అన్నోళ్ళ
వాళ్ళేనా?
మీరేనా? ఎన్ని కేజీలతో వస్తుందినా? ఎన్ని కేజీలతో వస్తుంది మాంసం పరంగా?
మాంసంతో పదహారు పదహారు పైన పడవచ్చు.
పదహారు కేజీలు వస్తాయి ఒక్కొక్కటి.
పదహారు, పదిహేడు, పదహైదు. ఏం రేట్ చెప్పినారు జత?
ఇవేనా పద్నాలుగున్నరతో చెప్తున్నాం.
పద్నాలుగున్నర చెప్తున్నారా?
పన్నెండు వేల చిల్లరతో అడుగుతున్నారు.
పన్నెండు వేలతో అడిగినారా? ఎంతకి ఇద్దామనుకున్నా లాస్ట్?
పన్నెండు వేల ఆరునూరులు, ఎనిమిది నూరులు అయితే ఎనిమిది నూరులు.
పన్నెండు వేల ఆరునూరు.
నుంచి ఏడు నెలల. ఏం రేట్నా? ఏం రేట్ చెప్పారు?
ఏం రేట్ చెప్పినారు జత? ఏం రేట్ చెప్తిరే? ఎవరిది? వీళ్ళవా? ఏం రేట్ చెప్పినారు జత?
ఏం రేట్ ఇవి సరుకు?
జత పదమూడు వేల ఐదు నూరులు.
పదమూడు వేల ఐదు నూరులు.
ఐదు నూరులు.
పదమూడు వేల ఐదు వందలా?
పదమూడు వేల ఐదు నూరులు జత.
ఎట్లా అడుగుతున్నారా?
వాళ్ళు ఇప్పుడు ఆరు అడుగుతుండ్రి. మొత్తం మొత్తం మీద అయితే పదమూడు వేలతో చెప్పి.
మొత్తం మీద పదమూడున్నర చెప్తున్నారు జత. ఆరైతే సపరేట్ రేటా?
ఆరైతే పదహారున్నర.
ఆరైతే పదహారున్నర.
పదహారు.
అంటే పెద్ద పెద్ద పిల్లలు ఏరుకుంటారని.
పెద్ద
ఏం రేట్ చెప్తావు జత? జత
పదమూడు వేలు చెప్పిన.
పదమూడు వేలు చెప్పినావా జత? జత పదమూడు వేలు. ఎంత అడిగిరే? అడిగిరే?
లేదు లేదు.
ఇంకా అడగలేదా? పదమూడు వేలు చెప్
ఎన్నేళ్ళ పిల్లలు ఉంటాయి అవి? ఎన్నేళ్ళు ఉంటాయా? ఐదు నెలల పిల్లలు ఉంటాయా? ఎంత అంటే జత?
పదమూడు వేలు.
పదమూడు వేలు జత. తేరాజాలు జోడి అయితే కదిర్లో ప్రతి మంగళవారం గొర్రెలు మేకల సంత అయితే
ఏం రేట్ చెప్పినారు జత?
జీవాలు వచ్చాయి.
జత పద్నాలుగు వేలు జత. పద్నాలుగు వేలు జత. ఎంత అడిగిరే?
సార్ పద్నాలుగు వేలతో సార్ జత.
పద్నాలుగు నువ్వు చెప్పినావు, అడిగి ఏమన్నా ఎంత అడిగిరే?
పదమూడు వేల ఐదు వందలతో అడిగినారు సార్.
అడిగినారా? ఇంకా లాస్ట్ నీ రేటు ఒక నూరు అట్లా ఇట్లా.
అంతే సార్, అంతే సార్.
ఏం రేటు చెప్తివా జత?
ఎట్లా నా గుంపు?
పదమూడు పదమూడు వేలు పదమూడు వేలు.
పదమూడు వేలతో పిల్లలు అయితే చెప్తున్నారు. పొట్టేలు పిల్లలు
బాగున్నాయి, బాగా ఫ్రెష్గా ఉన్నాయి.
మళ్ళీ ఏమైంది? బోర్డు ఎత్తుకునేవాళ్ళు.
పదమూడు వేలు.
పన్నెండు ఎనుకుతున్నా, పన్నెండు ఎనుకో ఎనుకో
పన్నెండు పన్నెండున్నరతో ఎంత పడతాయి? ఓ పది కేజీలు పడతాయా?
పన్నెండు కేజీలు పడతాయి.
ఎనిమిది పది పది కేజీలు వస్తాయి.
పది కేజీలు, పన్నెండు కేజీలు.
పది కేజీలు. ఏ రేటు చెప్తున్నా జత?
పట్టుడు ఆడుతూ చెప్పినావు. పదమూడు
పదమూడు ఆరు. పద్ ఆయన పదమూడు, నేను పదమూడు ఆరు.
పదమూడు వేల ఆరు వందలు
అంతా ఒక పన్నెండు కేజీలు పడతాయా? పన్నెండు కేజీలు పడుతుందా? పది పన్నెండు అంతే కదా. పది పెద్ద సైజు ఇది నెల్ల నెల్లూరు, ఇది నెల్లూరు జుడిపి. ఏ రేటు చెప్పినా పెద్దయ్య జత? ముప్పై మూడు వేలు జత.
ముప్పై మూడు వేలు చెప్తున్నారు.
పెద్ద సైజు నెల్లూరు జోడిపి.
రెండు ఈ క్రాస్ బ్రీడ్ అయితే ఉన్నాయి, మిగతా నెల్లూరు జుట్టు.
అదే అదే కొంచెం అట్లా పడింది అది కదా.
ఏం రేట్ నాకు ఇవి? ఎవరా
పిల్లలు నాలుగు కాక
ఎట్లా చెప్తున్నారన్నా?
జత జత ఇరవై రెండు చెప్పినావా? ఇరవై రెండు వేలు.
ఇరవై రెండు వేలు అయితే
అంటే చిన్నవి పెద్దవి ఉన్నాయా? అంటే అంటే
అవి వేరేలే, అవి వేరే, పెద్దవి మాత్రమేనా? పెద్దవి మాత్రమే ఇరవై రెండు వేలు
వేసుకొని వెళ్ళిపోయి ఎట్లా ఉండవులే.
ఇరవై రెండు వేలు జత.
ఆ సైజు.
పెద్దవి చిన్నవి అన్నీ సల్ల సైట్ చెప్తాను. ఏమైనా చెప్తుంది జత?
పన్నెండు వేలు చెప్పిన.
పన్నెండా? పన్నెండు వేలు జత. కరెక్టే చెప్పినా నువ్వు.
ఏ మీరు నాలుగురు కనిపిస్తే దినం ఎప్పుడు వీడియో చెప్తాంటారు.
మేమేనా?
వీళ్ళ కాదులే, అయిపో కొనేకి వచ్చినాడు.
ఎంత ఎందుకు అడుగుతున్నావు?
పదకొండున్నరతో అడిగితే ఫ్రీలలో
పది పదిన్నర పదకొండుగా.
పదకొండున్నరకే.
ఆయన పన్నెండు చెప్తాండేది కదా.
మధ్యలో పన్నెండు ఎనిమిది చెప్పి మధ్యలో పన్నెండు వేలకి వెళ్ళాలనుకోండి.
ఎట్లా? పన్నెండు
అట్లా నువ్వు ఎంత చెప్పినావు జోయా?
ఎనిమిది
పన్నెండు ఎనిమిది చెప్పకమ్మా, ఇచ్చేది పన్నెండు వేలకి
ఎనిమిది.
పన్నెండు వేలు.
ఇస్తారా?
పన్నెండు వేలకి ఇస్తాడు ఆయన. పదకొండున్నరకు అడిగినాడు.
పదకొండున్నరకి అడుగుతున్నాడు ఆయన. పెద్ద
ఏంది వెళ్ళిపోతే ఎట్లా? ఏదో ఒకటి తెంచుకొని పోవాలా, ఆడికి వెళ్ళిపోతా.
ఆటికి ఎనిమిది వందలు తక్కువ చేసే రైలు వస్తున్నట్లుంది ట్రైను.
ఈ టైంలో వస్తుందిలే.
ట్రైన్ కానీ చూడొచ్చండి, రైల్వే స్టేషన్ అయితే ఎదురుగానే ఉందండి. ట్రైన్ కానీ వెళ్తుంది.
ఇవే ఈ గుంపు ఈడ్చుకొని పోండి, వచ్చేస్తా.
ఎట్లా ఏం రేట్ చెప్తున్నా జత? జత ఏం రేట్ చెప్తున్నా?
జత పద్నాలుగున్నరతో చెప్పు. పద్నాలుగున్నరతో చెప్పినారు జత పొట్టేలు పద్నాలుగు వేల ఐదు వందలు.
పద్నాలుగున్నర జత, రీజనబుల్ రేటే, బాగానే కరెక్టే చెప్పిన.
ఇవి అమ్మినారా? ఇవి
పద్నాలుగున్నర జత, మీడియం సైజ్ పొట్టెళ్ళు.
పద్నాలుగు వేల ఐదు వందలు జత, ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ జోడి అయితే చెప్తున్నారు. ఒక పన్నెండు నుంచి పదమూడు కేజీలు మాంసం పడేటివి అయితే కనిపిస్తుంది.
జత
ఎట్లా సింధనూరు పొటేలా?
ఒక సింధనూరు వాళ్ళే వాడు.
ఎవరు ఆయనేనా సింధనూరా?
సింధనూరు, కుంకుమపల్లి, హావేరి మూడు మూడు పారాడుతూ ఉంటాడు.
కుంకంపల్లి. మూడు. ఏం రేటు చెప్తున్నారు ఇవి?
పన్నెండు పదమూడు చెప్తాడు, ఇవి పన్నెండున్నర
ఒకటా?
ఒక్కొక్కటి
చెప్తాను.
ఒక్కోటి పన్నెండు పదమూడు. అవునా? ఎంత చెప్తే జత? జత ఇరవై వేల
పెద్ద పన్నెండు పదమూడు వేలు ఒక్కొక్కటి అంటాను.
యాదో ఒకటికి ఇది పదమూడు వేలు చెప్పింది.
యాది ఇది ఒకటే?
ఇది ఒకటి.
ఇవి
ఇరవై.
బాబా ఎంతమంది ఉంటే అంతమంది ఒక్కో రేటు చెప్తున్నారు ఈడ.
అట్లా చెప్తే
ముగ్గురు
ఐదు మంది ఐదు
ఎట్లా?
పోయినాము మేము.
మంది ఉంటే
ఏంది?
అట్లా చెప్తే ఎట్లా స్వామి?
జీవాల కాడ ఐదు మంది యా
యాదో నీ రైతుల రేటు చెప్పాలి అంతే, మనకు వేరే ఏంది?
అమ్మే రేటు చెప్పాలా చెప్పే రేటు?
నా రైతుల రేటు చెప్పాలా, మీరు అమ్మే రేటు చెప్పాలా అంతే.
ఫోటో తీసుకున్నా ఇవాళ చెప్పినా
తక్కువ చెప్తే మళ్ళీ ఇబ్బంది పడతారు. ఇరవై వేలే కదా జత, ఇరవై వేలతో గుంపు
అంటే ఇచ్చేదా అదే చెప్పేది ఎంత చెప్తున్నా? ఇరవై రెండు వేలతో చెప్పు.
ఇరవై రెండు ఇరవై రెండు వేలు చెప్పినాడు, ఇరవై వేలకి ఇస్తారు లాస్ట్.
ఎన్ని కేజీలు పడచ్చా? ఎన్ని కేజీలతో వస్తారు మాంసం? పద్నాలుగు పదహైదు కేజీలు.
అయ్యా సింధనూరా ఇవే మీవేనా?
ఏం రేట్లు అవి పొటేళ్ళు? బొడుగు పిల్లలా?
ఏం రేట్
బొడుగు
పదివేల ఆరునూరులు
పదివేల ఆరు వందలు జత బొడుగులో.
జత? ఏవి సింధనూరువే? సింధనూరు పొట్ట పొట్టెల్లా?
కాదు, ఇక్కడవే
ఇక్కడ ఎర్ర పొట్టెల్లా?
పులివెందుల సైడు, పులివెందుల గాలివీడు సైడ్ బొడుగులు ఇవన్నీ, పొటేళ్ళు కాదా?
గొడుగులు గొడుగులు
బొడుగులు
పదివేల ఐదు వందలు. ఇచ్చే రేటునా? ఇచ్చే రేట్ ఎంత చెప్తున్నా?
ఇచ్చే రేటు పదివేలు.
పదివేలు, పదివేలున్నర చెప్తున్నారు, పదివేలు.
పదివేలకైతే ఇస్తావు చెప్పినారు పా జత.
పంతొమ్మిది వేలు చెప్తాను.
పంతొమ్మిది వేలు జత.
పంతొమ్మిది వేలు జత.
అన్ని పొట్టెళ్ళేనా?
అన్నీ పెట్టాను.
జత పొటేళ్ళు పంతొమ్మిది వేలు అయితే చెప్తున్నారన్న.
పంతొమ్మిది వేలు జత పొట్టెళ్ళు.
ఎన్ని కేజీలు పడవచ్చునా?
పడతాయి నాకు పద్నాలుగు కేజీలు, పన్నెండు కేజీలు, పద్నాలుగు.
పద్నాలుగు కేజీలు, ప పద్నాలుగు పదహైదు. పంతొమ్మిది వేలు జత పొటేళ్ళు అయితే చెప్తున్నారు. జోడి నైన్టీ థౌసండ్ కదిరి సంతలో లోకల్ బ్రీడ్ పొటేళ్ళు.
జతనా?
జత జత
జత పదమూడున్నర మేకలు.
జత మేకలు పదమూడు వేల ఐదు వందలు, తేరా హజార్ పాంచ్ సౌ రూపాయ జోడి.
ఐదు వందలు.
రైట్ రైట్.
పదమూడున్నర చెప్పినాం పా జత.
ఏం రేటుకి అడిగినారా?
పన్నెండు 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 పన్నెండున్నర అడుగుతున్నారు నా.
పన్నెండుతో అడుగుతున్నారా?
మళ్ళా ఇంకేం పదమూడు చెప్పినావు, పన్నెండున్నరతో ఇంక ఏంది రేపు బేరం ఇంకా ఇచ్చేకూడదా?
గిట్టుబాటు కావాలి కదా, కూలి సంపాదించుకోవాలి కదా సార్.
మీరు చూస్తున్నది కదిరి న్యూస్. ఈరోజు కదిరి మార్కెట్ యార్డులో గొర్రెల మేకల సంతలో ఉన్నాము. గొర్రెల మేకల సంత ప్రతి మంగళవారము మార్కెటింగ్ యార్డు జరుగుతుంది. ప్రస్తుతము ఈ సంతలో మార్కెట్లో ఉన్నాము. ఎలక్షన్ ఉన్నందున ఇక్కడ ఈ సంతలో చాలా తక్కువ వచ్చినాయి జీవాలు. నెక్స్ట్ సంతలో బాగుండొచ్చు బహుశా. రేట్లు కూడా కొంచెం బక్రీద్ సందర్భంగా రేట్లు కూడా కొంచెం ఎక్కువే ఉంటాయి.
ఇరవై రెండు వేలు
జత ఇరవై రెండు వేల మేక మేకలు నేత మేకలేనా?
మన మరకలా మేకలే నాన్న అన్ని పెద్ద మేకలే ఇరవై రెండు వేలు జత.
మేకలే మేకలే ఇరవై రెండు జత.
రైట్ నా. ఏడు వేల ఎన్నూరుతో కొన్నావా?
ఎంత
ఏమి మొత్తం గుంపంతా ఎన్ని ఉన్నాయి?
ఎంత ఎంత?
ఎనిమిది పిల్లల
ఎనిమిది పిల్లలు ఉన్నాయి. ఏడు వేల ఎన్నూరుతో కొన్నాడంట.
తక్కువ ఈరోజు.
అవునవును, నైంటీ పర్సెంట్ కానీ రాలేదు,
ఛానల్ చూస్తాను నేను.
అది కాదు, ఏడు పిల్లలు
నైంటీ పర్సెంట్ తగ్గినాయి.
ఎనిమిదినా?
ఎనిమిది పిల్లలకి ఎంత
ఏడు వేలు ఇన్నూరు జత,
జత? ఏడు వేల ఇన్నూరు. అన్నీ మేకపోతులేనా అన్నీ?
నాలుగు జతలు. అన్ని పోతులు పిల్లలే.